నిన్న ఒక బ్రహ్మాండమైన బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఏందది? ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన సుప్రీంకు బీఆర్ఎస్ అనర్హతపై తాడోపేడో తేల్చుకునేందుకు నిర్ణయం. దానం నాగేందర్ పార్టీ మారి 3 నెలలు, నేటికి నిర్ణయం ప్రకటించని శాసనసభ స్పీకర్. సుప్రీంకోర్టు తలుపు తట్టే యోచనలో బీఆర్ఎస్. 3 నెలలలో తేల్చాలి. ఈ వ్యవధిలోగా ఫిరాయింపుదారుల అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. ఎన్సీపీ శివసేన కేసులలో గతంలో ఆ సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలను కూడా జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి? పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్న ఎమ్మెల్యేలపైన అర్హత వేటు విషయంలో బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించే అంశాన్ని పరిశీలిస్తున్నది. ప్రజా తీర్పుకు విరుద్ధంగా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్న నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ అన్ని కోణాలలో న్యాయ సలహా సంప్రదింపులు జరుపుతున్నది. తమ ఫిర్యాదులను స్పీకర్ పట్టించుకోని కారణంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించింది. దీంట్లో భాగంగా దానం నాగేందర్ గాని చాలామంది నేతలు కూడా పార్టీ మారుతున్న దృశ్యాలు కనబడుతున్నాయి. మీ అందరికీ గుర్తుందో లేదో గతంలో ఒక చర్చ కూడా కొనసాగింది. ఎప్పుడైతే పార్టీ మారుతారో అప్పుడే తన యొక్క సభ్యత్వం పోవాలి, దాంతోపాటు అనర్హత వేటు పడాలా అనేది ఆ ఉపరాష్ట్రపతిగా ఉన్న సందర్భంలో వెంకయ్యనాయుడు గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అది ఒకటోసారి రెండోసార్లో కాదు, చాలా సందర్భాలలో రకరకాల వేదికల మీదుగా రకరకాల సందర్భాలలో కూడా తాను చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఇప్పుడు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పోతున్నాడు అంటే అది తప్పు. తన యొక్క సొంత లాభం కోసం, తన యొక్క అవసరాల కోసం, తన యొక్క అభివృద్ధి కోసం, తన ఎదుగుదల కోసం, తన యొక్క సొంత ఎజెండా కోసం మాత్రమే పార్టీ మారుతున్న సందర్భాలు కోకొల్లలుగా కనబడతాయి. ఇక్కడ ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన సుప్రీంకు బీఆర్ఎస్ అనే టైటిల్ ఏదైతే ఉందో, ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి ఇంకో పార్టీలోకి వెళ్ళడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అనే విషయాన్ని చాలా క్లియర్గా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నేను ఇంకొక అంశం ఏం చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా క్లియర్గా ఆలోచించండి. ఇప్పటికీ మీ నియోజకవర్గాలలో చాలామంది కూడా పార్టీ మారుతూ ఉంటారు ఎమ్మెల్యేలు. వాళ్ళు దేనికోసం మారిండ్రు? ఇప్పుడు కడియం శ్రీహరి పార్టీ మారింది, దేనికోసం? ఎంపీ టికెట్ కోసం అన్నో ఎన్నో 4 రూపాయలు వచ్చినాయని ఒక వాదన చక్కర్లు కొడుతున్నది. దాంతోపాటు ఇప్పుడు ఆయన వెనక ఎవరు వెళ్ళారు? కేకే తన బిడ్డ కానీ తన ఏంది అంటే పూర్తి స్థాయిలో అక్రమాస్తులు లేకపోతే ఏం పాడుపడ్డదో దానికోసం వెళ్ళిపోయిన పరిస్థితి. ఇప్పుడు పోచారం ఎందుకు పోతున్నాడు అంటే ఆయనకున్న అదేంది రాళ్ళది, కంకర రాళ్ళకు సంబంధించి, దాంతోపాటు ఆయనకు హోమ్ మినిస్టర్ ఇస్తారని రకరకాల ఆరోపణలు అయితే, అంటే రకరకాల విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఇట్లా ఒక్కొక్కరు తమ తమ స్వార్థాలకు తమ యొక్క సొంత ఎజెండా కోసమే వెళ్తున్నారు తప్ప ప్రజల కోసం వెళ్తున్నాం, ప్రజల పక్షాన మాట్లాడడానికి, ప్రజల కోసం ప్రజల సేవ చేయడానికి కాదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ వ్యక్తి నచ్చకనే బీఆర్ఎస్లను గెలిపించను. ఇక్కడ బీఆర్ఎస్లను గెలిపించిన వ్యక్తి కూడా మళ్ళీ అదే పార్టీలోకి వెళ్తున్నాడు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అన్నట్టు. ఇక దీంతో పాటుగా మరొక అంశం.